నమస్తే అన్న. ఏ ఆ పెక్కిటి
ఇది అప్లై చేస్తావు, మంచి ప్రెస్టేషన్స్లో ఉన్నావు.
దీనమ్మ జీవితం.
₹1,00,000 పందెం ఇదిగో ఇచ్చి పడి దిగుతాను నేను.
నా మటన్ రోడ్డు కూడా నాకెందుకులే కానీ చూడు.
ఎవరండి మీరు?
మా సినిమాకి వచ్చి మా డైరెక్టర్కి ఫోన్ చేసి బన్నీ గారి స్టోరీ చెప్తూ ఉంటే నాటకాలు తెంగి ఫోన్ మీద ఫోన్ చేసి సావ తెంగినారంట. ఇద్దరు ఎవర్రా నాటకాలు తెంగుతున్నారు మీ ఇద్దరు అసలు?
నమస్తే అన్న.
నమస్తే, బాగున్నావా?
పర్లేదు అలా అలా.
నీకేంటి 3 పువ్వులు 6 కాయలు.
నీకులాగా బంగారం ఉంటే అలాగే ఉండేవాడిని.
ఉన్నవాళ్ళు తెలుస్తుంది నొప్పి ఏంటనేది, నీకు లేని వాళ్ళకి కాదు.
ఏమోలే, నా ఫ్రస్ట్రేషన్లో నేను ఉన్నాలే.
ప్రెస్టేషనా నీకా?
ఏ ఆ పెక్కిటి
ఏంటి అంత ప్రెస్టేషను?
నువ్వు ఇయ్యన్నా ముందు ఇవ్వు.
ఏసీ చాలలేదేంటి?
ఇయ్యన్నా.
ఏమన్నా లావడా, ఇదో బొక్క మాకు మళ్ళీను. తాగు నువ్వే తాగు మొత్తం. ఇది అప్లై చేస్తావు, మంచి ప్రెస్టేషన్స్లో ఉన్నావు.
దీనమ్మ జీవితం, దీనమ్మ జీవితం.
ఎందుకు అలా అరుతున్నావు? బుర్ర దొబ్బిందేంటి?
నా లవడా సిగరెట్ అదొడిస్తాడు. ఏ
బుర్ర దెంగింది నీకు.
ఈ అన్న ముందు, ఈ అన్నా
ఏం చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదు. తీసుకా మళ్ళీ చేతికోటి ఇవ్వాలి మళ్ళీ నీకు. నీ ప్రెస్టేషన్ ఇక్కడ జీవించుకో.
నువ్వు సొంతోడని వచ్చా నీ దగ్గరికి, అర్థం చేసుకో నా బాధ అంతే.
సరే, ఏంటి నీ బాధ ఏంటి?
చెప్పాక దీనమ్మ జీవితం అని.
అవును, దీని అమ్మ దీని దానికి నీకు ఏంటయ్యా? నేను చేశాను అందులోను, నేను నీకైనా ప్రెస్టేషన్ ఎక్కువ ఉంది, నాకు కొట్టుకుంటున్నాను.
ఏం చేశావు నువ్వు అందులో?
నేను అందులో యాక్టర్నే, తెలియదా నీకు? నీ పక్కన లేనా? నేను చేయలేదా?
యాక్టర్ నువ్వు, యాక్టర్ నువ్వు.
ఏంటిదే
నా మడ్డేం కాదు, జూనియర్ ఆర్టిస్ట్ నువ్వు, యాక్టర్ నువ్వు.
ఏమ్మ గుద్దలు పుల్లెట్టు కెలిగితే కింద పైదాకా వస్తుంది కర్ర. నీకు తెలియదా నీకు? రామస్వామి అడుగు.
పందెం కాస్తాను ఇప్పుడు.
₹1,00,000 పందెం ఇదిగో ఇచ్చి పడి దిగుతాను నేను.
నా మటన్ రోడ్డు కూడా నాకెందుకులే కానీ చూడు. ఇది ఎవడా?
దీని అమ్మ జీవితం పోస్టర్ అయ్యా. అది కూడా తెంగి కొట్టు తెంగి నేటి కళ్ళు పెట్టుకో.
నువ్వు కలిసి సరిగ్గా చూడు, నువ్వు సరిగ్గా చూడు.
20 కళ్ళజోడు వాడుతున్నావు కట్టుకో.
ఎవరు?
హీరో దేవ్,
హీరో దేవ్ కాదు, జుట్టు చూసి మాటలు. గోల్డ్ రెడ్డి, గోల్డ్ ఫేమస్, పేరు కూడా గోల్డ్ దీనమ్మ జీవితం.
అన్నా నాకు మెంటలు దింకి బాగా.
సరేరా బాయ్, సరే ఇది నేను కాదు, రామ్ చరణ్, ప్రభాసు కాదు, బాగా క్లోజ్ చేస్తే దీనమ్మ జీవితం హీరో ఎన్టీఆర్ అయ్యా, ఎన్టీఆర్. అదిగో ఆ జుట్టు ఏంటి అది, నీ మొహం ఇప్పుడు అద్దంలో చూసుకున్నావు, ఆ జుట్టు ఎకర్లో అకర్నర్ పోయి పైన పోయింది, ఉందని రెండు సెంట్లు ఉంది. నువ్వు హీరోవా? ఇప్పుడు అద్దంలో చూసుకున్నావా? ఎల్లవయ్యా వెళ్ళా.
నీ కళ్ళు దెంగిని ఏంటి నా మట్ట సరిగ్గా చూడా.
నా కళ్ళు దెంగినీయలేదు నాకు తెలుసు, అందుకే 20 కళ్ళజోళ్ళు పెట్టుకున్నావు, 20 కళ్ళజోళ్ళు వాడుతున్నావు. అదిగో. సరే బాయ్, పోలే ఎన్టీఆర్ కాదు అనుకుందాం, ఇది వెనకాల ఎవరున్నారు? అంతకడికి నేనున్నాను అంతే. నువ్వు హీరో అంటావేట్రా బాబు? వెళ్ళి ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో జేరు, నువ్వు హీరోవా?
ఏ ముసల్లా మట్ట, నీ కళ్ళు దెంగిని ఏంటి సరిగ్గా చూడా.
ఏ అమ్మా ఏం చూస్తున్నాను? నీ కళ్ళు తెగింది కాబట్టి కళ్ళు పెట్టుకొచ్చి చూస్తున్నావు, నేను ఇప్పుడు కళ్ళు పెట్టుకోలేదు కూడాను. వెళ్ళి ఎర్రగడ్డలో చేరు, నా ఇంటికి వచ్చి నన్ను దింగుతావేంట్రా నువ్వు? దిమ్మ ఖరాబ్ అయిందా బాయ్? చూపించుకో ఎర్రగడ్డలో, లేకపోతే నేను చెల్లి చూపిస్తాను. ఏమయ్యా రామస్వామి, కావాలంటే రామస్వామిని అడుగు.
ఆ డైరెక్టర్ మురళి రామస్వామి నా పేరు చెప్పడు, ఎట్లా తెలుస్తాను, ఎట్లా పబ్లిసిటీ అవుతా నేను?
ఆ రామస్వామి కూడా సిగ్గేసి ఉంటుంది నీ ఏంటో నీ హీరోగా పెట్టి సినిమా తీసినందుకు. అది పైన ఎర్రక్కడ దెంపింది కదా, సిగ్గుపడిపోయి రావట్లేదు రామస్వామి. దీని అమ్మ జీవితం కానీ ఛీ
అరే బాయ్ ఏంటి ప్రూఫ్ చూపించండి.
మళ్ళీ తొక్కడం
సాంగ్ ఉన్నా, సాంగ్ ఉన్నా
ప్రూఫులు. ఛీ అమ్మ,
నీ కళ్ళు తెరిపిస్తా నాకు.
నా కళ్ళు ఎప్పుడో తెరుచుకున్నాయి. నువ్వు హీరో అవుతే ఉన్న కళ్ళు దెంగుతాయి, నా కళ్ళు దెంగేలా ఉన్నాయి, నువ్వు హీరోగా అంట. ఎవడన్నా చూస్తాడు వీడి మొహాన్ని, వీడి మొహాన్ని హీరోగా అంట మళ్ళీ వీడు అమ్మ చిచ్చి. ఆ రామస్వామికి ఎలా ఎక్కాడు రా బాబు?
అరే బాయ్ ఇది చూసి మాట్లాడు, ఇది చూసి మాట్లాడు.
ఏం చూసి మాట్లాడేది?
ఇక్కడ ఎవరున్నారు?
ఆహా బాయ్, ఒక విషయం అర్థం ఏమనుకోకు, సినిమా పేరేంటిది?
దీనమ్మ జీవితం.
దీనమ్మ జీవితం. నీకు నువ్వే పెట్టేసుకున్నావా? నీకు నువ్వే హీరో అయిపోయావా సినిమాలో? ఇందులో 1 2 6 పక్కన నేను ఉన్నాను. అయితే పని చేద్దాం, సినిమా దీనమ్మ జీవితం కాదు, రామస్వామి ఫోన్ చేసి అడుగు, సినిమా పేరు అందరూ హీరోలే, నేను హీరోనే. ఇదో
నువ్వు ఎక్కడున్నావు అందులో? నా వెనకున్నావు, నా వెనకున్నావు అంటే జూనియర్ ఆర్టిస్టు.
అది ఇప్పుడు కాదు, ఇదిగో ఇక్కడ నువ్వు వెనకాల ఉన్నావు, ఇది ఎక్కడున్నారా? నువ్వు ఎక్కడున్నావురా? ముందు చూపించరా, నీకు దొంగి నీ కళ్ళు.
ఇదేంటిది, ఇదేంటిది?
అదిగో ఇప్పుడు ముందుకు వచ్చావు, ఇప్పుడు అది వెనక్కి తప్పు.
ఇది నా వెనకున్నవారు నువ్వే కదా. నువ్వు జూనియర్ ఆర్టిస్ట్, నువ్వు జూనియర్ ఆర్టిస్ట్, నా బట్ట జూనియర్ ఆర్టిస్ట్.
ఏదే ఏంద్రా బాయ్, నన్ను జూనియర్ ఆర్టిస్ట్ అంటావా? నన్ను జూనియర్ ఆర్టిస్ట్ అంటావా? 30 years industry ఇక్కడ. గోల్డ్ రెడ్డి యూట్యూబ్ లో కొట్టు చూడు, ఈ మొత్తం సీరియస్ 30 నువ్వేం చేస్తావు అబ్బాయి? నిన్ను పెట్టాడు హీరో రామస్వామి. ఏం చూసి పెట్టాడు? రామస్వామి కొబ్బరికాయలు కొట్టాలి. ఏంది అబ్బాయి నువ్వు చేసి చూపించరు అబ్బాయి, చూపించు చూపించు.
నా మడ్డలోది
నేను అంటే నా మొట్టలోది, నా గుద్దలోది.
ఏంటే ఇంకో ప్రూఫ్ చూపిస్తుంది.
చూపించు చూపించు అంటే చూపిస్తే కానీ తెలియదు జనాలకి. చూసారా, చూపిస్తే కానీ తెలియదు ఎవరు. చెయ్యమ్మా.
ఇదిగో ఏ చూడా, ఇప్పుడు ఓకే అంటావు. ముసలోడికి దసరా పండగ అంటావు, లవడా ఏం కాదు.
ఏంద్ర బాయ్, 30 సెకండ్స్ అయింది ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు నువ్వు?
ఏ చూసి మాట్లాడు బాయ్, చూసి మాట్లాడు,
అదిగో ఆ పిట్ట దొరకడు కూడా ఉన్నాడు. నీ మొహం ఏంద్రా ఇందులో? నీ మొహం ఏంద్రా అంటే నీ కలర్ కూడా ఇందులో కెమెరా కూడా సిగ్గుపడుతుందిరా బయట చూసి.
చూసి మాట్లాడు,
నువ్వు రా జూనియర్ ఆర్టిస్ట్వి, నేను కాదురా.
చూసి మాట్లాడన్నా. తేడా వచ్చిందా?
తేడా రానిరా బాయ్, తేడా కావాలి నాకు ఇక్కడ.
చూసి మాట్లాడు.
రే నన్నే జూనియర్ ఆర్టిస్ట్ అంటావా? 30 years industry ఇక్కడ. ఏదిరా లవడా, నా బొక్క లవడా. ఏదిరా నువ్వు ప్రూఫ్ చూపించరా. నువ్వు హీరో అన్నందుకు నాకు ప్రూఫ్ కావాలి, ఇప్పుడే కావాలి, చూపించరా
దెంగుతానమ్మా, ప్రూఫ్ చూపిస్తుంది.
చూపించుగా. నీ అమ్మ జీవితం,
నాటకాలు దిగుతూ నువ్వు కూడా.
నీ అమ్మ దీనమ్మ జీవితం టైట్ ఏమో కానీ అందరి జీవితాలు మొట్టు గురిసిపోతున్నాయి ఇక్కడ మొట్టలాది.
ఇదేంటా కళ్ళు తెంగాయా? చూడా చూడు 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 చూడా
ఎవరికన్నా దగ్గర చెప్తాను, వాసిపోతాయి, ఎక్కువ కొట్టుకోక ఒడిసిపోతాయి, రేపు పొద్దున్న పనికిరావు కాలు కూడా.
చూడా.
ఏదిరా ఏంటి జూనియర్ ఆర్టిస్ట్లో ఉన్నావు నువ్వు? ఆ జూనియర్ ఆర్టిస్ట్లో ఎడుతున్నావు నువ్వు. నీ అంటే నువ్వు హీరోవా? హీరో అంటే హీరోయిన్ పక్కన ఉండాలి. ఐటమ్ గర్ల్ గుడ్డ పగల దెంగేలా ఉంది పాట. ఆల్రెడీ 4 మిలియన్స్ వెళ్ళింది సాంగ్ యూట్యూబ్ లో, హల్చల్ చేస్తుంది. దీనమ్మ జీవితం సాంగ్, రామస్వామికి దండం పెట్టాలి. 4 మిలియన్స్ వెళ్ళింది. అదిగో ఆడెవడో వచ్చాడు నాలా ఒకటి చొక్కేసుకుని. నీ మొహం చూపించరా ఇక్కడ, నీ అరాకర మొహం చూపించరా ఇక్కడ. ఏదిరా బై
అరే బై సరిగ్గా చూడు, బై సరిగ్గా చూడు, అక్కడ ఎవరెవరో చూడు.
దానా ఫిగర్ మనకు బాగుంది భయ్, ఎక్కడ తీసుకొచ్చాడు కానీ రామస్వామి.
ఆ ఫిగరే నీకు బాగా కనపడుతుంది.
మరి నువ్వు కనపడతలేదు మొట్టలోది,
నీ కళ్ళు దెంగిని సరిగ్గా చూడు, దాని పక్కన నేనే ఉంటాను.
మొట్టలోది ఏది? మధ్యలో ఒక పోస్టర్ వేయించుకున్నావు, డబ్బులు ఇచ్చి తిరిగి పోస్టర్ వేయించుకున్నావు కదా, దాని పక్కన ఒక సీన్ చూపించారు అబ్బాయి. దాని పక్కన శివుడు లవడాలో లవడాలో హీరో. నీ ఎక్కడ దొరికావురా నువ్వు? ఏ బీచ్లో దగ్గర తీసుకొచ్చాడు రామస్వామి? నన్ను పెట్టమని చెప్పు. 30 years industry ఇక్కడ. అది పెట్టదా
అరే
అమ్మ ఏంటి నువ్వేమన్నా హీరోవా? హీరో నువ్వు హీరో కాదురా, పెద్ద జీరోవి. నీ మీద పెట్టలు దొరకండి అయ్యో. అదిగో 12వ కనిపించి 13, 14. నీ మొహం ఏదా, నీ మొహం చూపించారు ఒకసారి ఇందులో.
ఆడు మడ్డ నువ్వు ఇప్పుడు పెట్టలు గాడిది. వాడు తెలుసా నీకు? వాడు 100 రూపాయలు తీసుకొని ఐమాక్స్ థియేటర్ దగ్గర హిట్ సినిమాలు ఫ్లాప్ చెప్తాడు, ఫ్లాప్ హిట్ చెప్తాడు. నీకు తెలిసే విషయం? కొత్త వాళ్ళు కొట్ట లవడాగాన్ని ఐమాక్స్ థియేటర్ దగ్గర. నీకు తెలిసే విషయం? పెట్టంటే ఆడు పెట్టలు ముట్టుకుని నా కొడుకు 100 రూపాయలు తీసుకొని ఐమాక్స్ దగ్గర నాటకాలు తింటూ ఉంటాడు. రేటింగ్లు ఏమో ఎక్కువ వచ్చిందని తక్కువ చెప్తాడు, తక్కువ ఎక్కువ చెప్తాడు. నా మట్ట నీకు ఎక్కువైతే ఒక 2 గొలుసులు, నీ డూప్లికేట్ గొలుసులు ఉన్నాయి కదా, జనాలు మోసం చేస్తారు.
నన్నేమన్నాను? నాకు గొలుసు గోల్డ్ నేను అనుకో, గోల్డ్ చేసేది వైజాగ్ ఎమ్మెల్యే గాడి పాత దెంగిన కళ్ళు, గాడి పాత చూడలేదా? వినవిధానం చూడలేదా? 30 years industry ఇక్కడ కళ్ళు దెంగినయా లవడాలోది. నీకన్నా పిట్ట దొరకండి అయ్యనరా. ఏమ్మ హీరో గారు పిట్ట దొర కొట్టగానే బోల్డ్ వస్తాయి, నీ మొహానికి ఏమొస్తాయి అంటే రామ సారీ సారీ సార్, డైరెక్ట్గా మిమ్మల్ని అనుకోవద్దు. కళ్ళు దొబ్బుని అండి మీకు ఏమన్నాను తప్పు అనుకోవద్దు. ఈ హీరో ఏంటండి? పిట్టల దొరకని హీరో పెట్టాల్సింది. చూడండి ఎన్నిసార్లు చూడరా.
ఆ మట్ట నువ్వు ఇప్పుడు అవసరమైతే నీ రోడ్డు గొలుసులు రెండు పడదాం కాడికి. ఆడ ఎర్రి పురుగు పెట్టదు నువ్వు ఎర్రి పురుగు, నా గోల్డ్, నా సొల్లకాయ గోల్డ్ ఏంటిది నా లవడా?
మళ్ళీ తొక్కలో పెస్ట్ చేసిన ఒకటి మా జీవితాలకి. తాగు
పెట్టా తాగించు
మళ్ళీ మొదట్లో హీరోకి మళ్ళీ తాగెత్తాం ఒకటి, మళ్ళీ మాకు బొక్క, మళ్ళీ హీరో గాడు తాగెత్తను.
తాగించు.
తాగు తాగు తాగా.
ఇదే దీని అమ్మ జీవితం, నీ బతుకు.
నీ బతుకో లవడ బతుకో, హీరో నువ్వు హీరో.
హీరోని కాబట్టే నువ్వు నాకు తాగిచ్చావు.
ఆ డైరెక్టర్ కనపడాలి, ఉతికి ఆరేస్తాను డైరెక్టర్ని. నల్లవడాలోది నువ్వు హీరో ఏట్రా? సారీ సారీ, నువ్వు హీరోనో నేను హీరోనో ఆ రామస్వామిని అడుగుతాను, ఆ డైరెక్టర్ రామస్వామి గారిని అడుగుతాను, ఏమంటారు చూద్దాం. నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నాను నేను హీరో అని, ఇక్కడ అరకరంగాని నువ్వు హీరో అంటున్నావు. లవడా
చెయ్యి ఫోన్ చేయి చెయ్యి.
చేస్తున్నాను నీలాంటి మొహాన్ని ఎలా పెట్టాడు హీరోగా అడిగి
పేరుకి మురళి రామస్వామి, మళ్ళీ రాజమౌళి ముద్ర, ఐఎస్ఎం ముద్ర మళ్ళీ లవడా.
కాదు, ఒక ఐటమ్ సాంగ్లో లేవు, ఒక పబ్బు సాంగ్లో లేవు, ఒక టైలర్లో లేవు, నువ్వు హీరోవి.
ఓ నీ ఎవ్వా ఎనరా బాబు, నీ ఎవ్వని చెప్పేది ఎనరా.
లవడా కడ కింద పడితే పై దాకా వస్తుంది.
ఆ డైరెక్టరు ఎనరా ఓ నేను చెప్పేది ఎనరా బాబు, ఆగు.
కారం పెట్టాలి, మామూలు పెట్టకూడదు నీకు దానికి. ఛే ఉండు ఎత్తుతాడు నిన్ను కడిగేస్తాను రామస్వామిని.
ఆ నన్ను తీసుకే ఏ ఉందో
నేను హీరో నువ్వు హీరోను నేను చెప్తాను.
నేను ఎన్నో మాట్లాడుకో మాట్లాడుకో, నేను ఎన్నో ప్రెస్టేషన్ మాట్లాడుకో వద్దు.
నన్ను నీ చెప్పేదన్నా ఇనా ఎక్కడో తీసుకెళ్ళి మూల తగ్గాడు. ఐటమ్ సాంగ్ అన్నాడు, దాని వెనక దాని రంగ వెనక పడదంగాడు. ఇటు చూస్తే నీ వెనక నన్ను పడదంగాడు. నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్వి, నువ్వు 30 రూపాయల ఆర్టిస్ట్ కాడు, నువ్వు 5 రూపాయల ఆర్టిస్ట్ కాడివి, ఆ పెట్టల కూడా 2 రూపాయల ఆర్టిస్ట్ కాడివి. అందుకే నేను నీతో తెంగించుకున్నా ఇప్పుడు దాకా.
అయ్యిందా అయ్యిందా? ఒప్పుకున్నావు, అందులో లేవని ఒప్పుకున్నావు నువ్వు.
నువ్వు చేయి. ఈరోజు నువ్వు నేను డైరెక్టర్ పెట్టలు తిరగడు దాని అమ్మ జీవితం
దానమ్మ జీవితం కాదురా, దీనమ్మ జీవితం. చూసావా సినిమా పేరు కూడా మోహన్ తెలియదు.
చూసావా?
నువ్వు హీరోవి, నువ్వు హీరోవి, పేరు కూడా తెలియనోడు హీరో.
రేయ్ నా
రామస్వామి గారు ఇలాంటి వాళ్ళు పెట్టబట్టే ఇండస్ట్రీ ఇలా ఏడుతుంది. 930s ఇండస్ట్రీని పెట్టండి, సినిమా రంగం బాగుపడుతుంది. నా ఇంటోళ్ళు
ఏంద్రా డూప్లికేట్ గోల్డ్? నా టైటిల్ నీ నోట్లో తెప్పించాను రా.
ఆ డూప్లికేట్ గోల్డ్ ఇండస్ట్రీని ఏస్తుంది. ప్రతి ఒక్కడు గోల్డ్ అంటే గోల్డ్ అంటే అంటున్నాడు కానీ దేవు దేవు అంటలేదు.
అరే
ఆ రామస్వామికి బాగా ముడుపులు చెల్లించి హీరో అయిపోయావు నువ్వు.
ఒక
బట్ నువ్వు రామస్వామి బాగా తగ్గించి ఇచ్చే మనకి వెనక బ్యాక్గ్రౌండ్ పెట్టాడు.
అవును మరి నువ్వు ఇచ్చిన డూప్లికేట్ నా లవడాలు గోల్డ్ అమ్మి ఆయనకు ఒక 20 రూపాయలు ఇచ్చా మరి సినిమా చేయమని. నా బొంగు నా బొచ్చు
చేస్తాను, ఎత్తానే రామస్వామి డైరెక్టర్ నేనే తేల్చుకుంటాను.
నాకు దొరుకుతాడు రామస్వామి, నేను అడుగుతాను.
ఎత్తు రామస్వామి ఎక్కడ ఎత్తు, ఫోన్ ఎత్తు, ఫ్రస్ట్రేషన్ ఇక్కడ.
నా లవడాలు బీరా నీళ్ళ
నీ మొహానికి నీళ్ళు, నువ్వు రంగు యాపిల్ రంగు తాగుతున్నావు నువ్వు, నేను కాదు.
అంతేరా. నీ ఇంట్లో నువ్వు పిచ్చిన మందు నీళ్లు అంటే నువ్వు ఎరుపు నీళ్ళు అవుతున్నావు.
అంతే, నువ్వు హీరో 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 అన్నావు కదా, నీ బుర్ర పనిచేస్తానని నీళ్ళు కల్పించాను. నువ్వు బుర్ర తాగేది నీళ్ళేరా. నువ్వు హీరో హీరో పెట్టేస్తాను అన్నావు కదా, నువ్వు హీరోవి. వెళ్ళి ఒక్కసారి అద్దంలో చూసుకో. ఛీ, ఇలాంటి వాళ్ళు కూడా హీరోలు అయిపోతారు ఇండస్ట్రీకి.
ఫోన్ అవునులే, ఓ పని చేయరా, నిన్ను పెట్టి రాజమౌళియో శంకరో తీస్తారులే సినిమాలు, తీర్చుకో అయ్యా, బాగా తీర్చుకో.
ఏమేమి వేద్దామనో మా ఇంటి వాళ్ళు పట్టించుకు సావరు. తెద్ద చూడు చూడు, నువ్వు హీరోనో 2025కి నేను హీరోనో వాడు కూడా చెప్తున్నాను.
తీర్చుకో. నువ్వు చేసినప్పుడు కరెంట్ పోయింది, ఎక్కడ చీకట్లో చూపిస్తారు నిన్ను.
చీకట్లో గోల్డ్ రెడ్డి సినిమా పేరు అంతే.
డూప్లికేట్ గోల్డ్, నా మటలో గోల్డ్, డూప్లికేట్ గోల్డ్ ఒక్కొక్కరు.
అమ్మ జీవితం కానీ అనుకోండి, ఎన్ని అనుకుంటారు అనుకోండి, ఎన్ని అనుకున్నా సరే గోల్డ్ రెడ్డి వస్తున్నాడు. నీ అంటే హీరో హీరో చూపిస్తాడు. రామస్వామి గారు నిజంగా మీరు ఎక్కడ ఫోన్ ఎత్తండి, మీతో చాలా విషయాలు ఉన్నాయి. ప్రెస్టేషన్ పగిలిపోతుంది బుర్ర, ప్లీజ్.
చచ్చిపోతావు, గుండెపోటు వచ్చి టాబ్లెట్ వేసుకో ముందు.
ఎత్తట్లేదు ఈ రామస్వామి. Cool cool cool. సరే బాయ్. సరే, నేను ఒక 3 ప్రశ్నలు అడుగుతాను, ఆవేశపడకుండా కరెక్ట్గా చెప్పు. ఓకే, Cinema first question introduction.
అడుగు.
ఇందులో నీ ఇంట్రడక్షన్ అంటే ఒక హీరోగా నిరూపించుకోవడానికి ఫస్ట్లో వస్తే మహేష్ బాబు, ప్రభాస్ వచ్చినప్పుడు చూసావా మొత్తం జనాలు గుమ్ము కొడతారు. అందులో అంత ఇంట్రడక్షన్ సీన్ ఏమైనా ఉందా నీది?
లేదు, ఇంట్రడక్షన్ సీనే లేదు. ఓకే బాయ్, రెండో క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడు దీనమ్మ జీవితం సినిమాలో పెద్ద స్పాను, మంచి సెంటిమెంట్ డైలాగులు, మంచి సీన్స్, ఇందులో ఏమైనా ఉందా? నువ్వు చేసినవి ఏమైనా ఉందా? ఇది గ్యాసే. ఛీ దీనమ్మ జీవితం. సరే, లాస్ట్ అండ్ ఫైనల్ మూడవ క్వశ్చన్. లాస్ట్ ఎండింగ్లో హీరోకి సెంటిమెంట్ డైలాగులు, భారీ ఫైట్లు, ఇలా కొట్టగానే 10 మంది ఎగిరిపోతారు, బాంబు బ్లాస్ట్లు, క్రేన్లు, చాలా సీన్స్ ఉన్నాయి కదా. ఇందులో ఏమైనా పీకేవా ఈ సీన్లో ఏమన్నా? ఒక హీరోగా, హీరో హీరో అని చెప్పుకుంటున్నావు కదా, దీనమ్మ జీవితం సినిమాకి ఏం పీకావు సినిమాకి ఒక హీరోగా నువ్వు?
ఇప్పుడు అర్థమైందన్న నాకు, జ్ఞానోదయం చేసావన్నా గోల్డ్ అన్న. నేను పెద్ద జీరో ఎడ నా లవడాలోది. నన్ను క్షమించన్నా, నీ ఇంటికి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేశాను.
ఒప్పుకున్నావు, పెద్ద సున్న రాడ్డు అని నువ్వు
ఒప్పుకున్నాను అన్న, ఒప్పుకున్నాను. నువ్వే హీరో అన్నా, ఆ పిట్టల హీరో అన్నా, నేను హీరో కాదన్నా ఈ సినిమాలో.
పెద్ద అది అది దీనమ్మ జీవితానికి నువ్వు పెద్ద సున్నాగాడివి.
ఏదో మందు అన్నా, ఏదో మందు వైన్స్ దగ్గర మూసేస్తే ఏదో నీ దగ్గర దొరికిద్దని వచ్చానన్నా.
ఏ దా. అబ్బా ఇడెక్కిపోతుంది బుర్ర.
ఇక్కడ ఎవడరా గోల్డ్ రెడ్డి అంటే?
ఎవడన్నా వీడు?
ఏమో ఎవరండి మీరు?
మా సినిమాకి వచ్చి మా డైరెక్టర్కి ఫోన్ చేసి బన్నీ గారి స్టోరీ చెప్తూ ఉంటే నాటకాలు తెంగి ఫోన్ మీద ఫోన్ చేసి సావ తెంగినారంట. ఇద్దరు ఎవర్రా? హీరో హీరో దేవ్ దేవ్ అని చెప్పి హీరో హీరో అని బిల్డప్లు తెంగుతున్నారంట. మీ ఇద్దరు అసలు ఎవర్రా?
ఇంకెవరు హీరో అంటే ఈడేనండి, ఎర్ర చొక్క ఎర్రమాలు.
నాటకాలు తెంగుతున్నారు మీ ఇద్దరు అసలు. డైరెక్టర్ గారు ఫోన్ చేసి మొట్టమొదటి మీరు.